దేశంలో ప్రధాన ప్రతిపక్షమైన కాంగ్రెస్ అలయన్స్ 15కి దిగజారిపోయే పరిస్థితి అక్కడ ఇండికేషన్. ఎగ్జిట్ పోల్స్ ఎగ్జాక్ట్ అవుతాయో మనకి తెలియదు, కానీ ఎగ్జిట్ పోల్స్ దాదాపు అన్నీ అవే సూచిస్తున్నాయి. ఈవెన్ నిన్న అతి ప్రముఖంగా భావించేది ఒక సంస్థ ఇచ్చేది దాంట్లో కూడా ఇలాగే సూచిస్తుంది. అది కొంచెం సార్ ఒక మాట అన్నారు రామ్మోహన్ గారు, ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసర్, వారికి సమగ్రంగా అక్కడ క్యారీ అవుట్ చేసినప్పుడు కమ్యూనల్ పాలిటిక్స్ని ప్రజలు చేదరించుకుంటున్నారు. మరి అలాంటప్పుడు ఆల్టర్నేటివ్ ఫోర్సెస్ అక్కడ ఎమర్జీ కావాలి కదా, వాళ్ళకి ఎందుకు ఈ ఎన్నికల్లో అవకాశం లభించలేకపోయింది మీరు అనుకుంటున్నారు?
వాసుదేవన్ గారు, మీకు డిబేట్లో పాల్గొంటున్న మిగతా పెద్దలందరికీ నమస్కారం అండి. సార్, నేను బేసిక్గా ఎగ్జిట్ పోల్స్తో డిఫర్ అయ్యేంత అంటే అంత నేను ఫాలో అప్ కూడా చేయలేదు మహారాష్ట్ర ఎలక్షన్స్. అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా దాదాపు ఇదే ఒపీనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాయి. జనరల్గా మనం సార్ చూసినప్పుడు దేశంలో ఎక్కడ కానీ ఆ రాష్ట్రంలో అధికారంలో ఉండేటువంటి వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుందండి. లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎక్కడ జరిగినా కానీ అధికారంలో ఉండేటువంటి వాళ్ళకు అడ్వాంటేజ్ ఉంటుంది. బాంబే లాంటి సిటీ, అది బహుశా ఏసియాలోనే బిగ్గెస్ట్ కార్పొరేషన్ అని విన్నాను నేను. అంత పెద్ద బిగ్గెస్ట్ కార్పొరేషన్ ఎలక్షన్ జరుగుతున్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నేరుగా మోడీ గారో లేదా ఇంకోరో ఇంకోరో చేయకపోయినా జనరల్గా కేంద్ర ప్రభుత్వం యొక్క పలుకుబడి, రాష్ట్ర ప్రభుత్వం యొక్క పలుకుబడి కూడా ఉపయోగపడతాయి. మూడోది ఏమంటే షిండేను మింగేశారు bjp వాళ్ళు. షిండే రేపు bjp గెలిచినా షిండే వర్గం నా మాత్రమేనండి, మొత్తం లోకల్ బాడీ ఎలక్షన్స్లో మింగేశారు. ఇప్పుడు జనరల్గా అభివృద్ధి అన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని చూస్తారు, దేశంలో ఉండేటువంటి ప్రభుత్వం నిధులు ఇస్తుంది, పెద్ద మేజర్ ప్రాజెక్ట్ కావాలనుకోండి కేంద్రమే చేయగలుగుతుంది, ఇటువంటి ఒక విశ్వాసం జనరల్ ప్రజల్లో ఉంటుంది. ఇక దీంట్లో నష్టపోతున్నటువంటిది షిండే వర్గంతో పాటుగా శరద్ పవార్, ఎన్సిపి కూడా, వీళ్ళు కూడా సపరేట్గా పోటీ చేశారు. వాళ్ళ వెనుక ఉండేటువంటి మాస్ బేస్ కూడా చెదిరిపోయింది అనేటువంటిది రిపోర్ట్స్ వస్తున్నాయి. దీనికి తోడుగా మా సోదరుడు ఏఐఎంఐఎం ఉన్నాడు కదా, ఆయన అసదుద్దీన్ ఓవైసీ యథాశక్తి bjp కోసం పనిచేస్తున్నాడు. ఆయన ఏదో పద్ధతిలో bjp కి కాకుంటే ఎవడన్నా బుద్ధి ఉన్నోడు మహారాష్ట్ర ఎలక్షన్స్ లో పోయి హిజాబ్ మహిళ భారత ప్రధానమంత్రి అయితే అంటండి, బుద్ధి ఉండా ఎవడన్నా? కాబట్టి ఒక యాంటీ ముస్లిం ఫీలింగ్స్ ను వీళ్ళే తయారు చేస్తున్నారు గ్రౌండ్. ఆ రకంగా ఏంటంటే అది హిందుత్వ అజెండా ఆల్రెడీ కలిగి ఉండే వాళ్ళకు అనుకూలం. హిందూ మతం ప్రమాదంలో ఉంది, దేశం ప్రమాదంలో ఉంది చెప్పే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఇది ఉపయోగపడేటువంటి పద్ధతిలో ఏఐఎంఐఎం కృషి జరిగింది. ఒక్క అంశం ఏంటంటే బాంబే నగరం చాలా వేగంగా అభివృద్ధి చెందుతుందండి. బాంబే నగరంలో మరాఠీలతో పాటుగా దేశంలో ఉండేటువంటి అన్ని తరగతుల ప్రజలు అన్ని రాష్ట్రాల నుంచి అక్కడ ఉంటున్నారు. నేను గమనించేంత వరకు ఏంటంటే, నేను లిమిటెడ్ స్టడీనే, ఈ సౌత్ ఇండియన్స్ కూడా bjp వైపు మొగ్గారని, మరాఠా ఓటర్లు ఏకమైనారు, మరాఠా ఓటర్లో అత్యధికం యూబీటీ వైపు మొగ్గు చూపారని, నాన్ మరాఠా bjp మొగ్గు చూపారనేసి వస్తున్నాయి వార్తలు. How far it is truth అనేది రేపు ఎలక్షన్స్ రిజల్ట్స్ వస్తాయి. ఏమైనప్పటికీ ఒక మేజర్ కార్పొరేషన్ ఎలక్షన్స్లో bjp కి సహజంగా అడ్వాంటేజ్ ఉంది sir. BJP the richest party in the world sir, Vasudevan garu, the richest party in the world. ఇప్పుడు సాధారణ ప్రజల్లో ఈరోజు ధన ప్రభావం కూడా పనిచేస్తున్నప్పుడు అధికారము ధనము రెండు తోడైన తర్వాత దానికి తోడుగా ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ మీద విమర్శ కోసం నేను వాడుకోవడం లేదు, బట్ ఆర్ఎస్ఎస్ ఒక గ్రౌండ్ లెవెల్లో కింది స్థాయి వరకు క్షేత్రస్థాయి వరకు ప్రజలతో సంబంధాలు ఉండేటువంటి ఆర్గనైజేషన్, దాని సపోర్ట్ ఉంది. కాంగ్రెస్కి ఏముందండి, తేలిపోయింది కాంగ్రెస్ విధానాలేమో, ఆర్థిక విధానాలేమో bjp హైజాక్ చేసింది, సామాజిక విధానాలు కాంగ్రెస్ ఇంతవరకు స్పష్టత లేదు, అందరినీ కలుపుకొని పోయేటువంటి ఐక్యత లేదు. నేను కార్పొరేషన్ మేయర్ కావాలా, నేను ముఖ్యమంత్రి కావాలనే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ కాంగ్రెస్లో ప్రజల దగ్గరికి పోయి ప్రజల్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు లేరు. కాబట్టి సహజంగా కాంగ్రెస్ వైఫల్యం ఉంది. యూబీటీ అండ్ రాజ్ ఠాక్రే అతను కలిసిన తర్వాత మరాఠా ఓటర్లో మాత్రం షిండే కాకుండా వీళ్లను ఆఫ్ చేసినారనేటువంటిది వార్తలు వస్తున్నాయి. అందుకోసం నేను ఈ ఎగ్జిట్ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఎగ్జిట్ పోల్స్ను నేను పూర్తిగా నిరాకరించడం లేదు. రాబోయే ఈ రోజు రేపు తెలిసిపోతుంది
మీ ప్రజెన్స్ ఏమన్నా ఒక ఎక్కడన్నా మినుకు మినుకుమంటూ కూడా కనిపించే ఛాన్స్ లేదా?
సార్. ఎక్కడ సార్, మహారాష్ట్రలో దట్టు మేము ఏదైనా రూరల్లో మాకుంది కొంత బలం, రూరల్లో కొంత బలం ఉంది, కానీ ముంబై లాంటి చోట కోట్ల రూపాయలు ఒక కార్పొరేటర్ కావాలంటే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలా? మేము ఎక్కడ సార్ పోటీలో, ఎక్కడ మరి ఎన్ని పోటీ చేసినారు కూడా నాకు తెలియదు. కాబట్టి మాకేమి హోప్స్ లేవండి కార్పొరేషన్లో మేము గెలుస్తామనే హోప్స్ మాకు.
రైట్ రైట్. ఒకసారి కోటేశ్వరరావు గారి దగ్గర వెళ్దాం. కోటేశ్వరరావు గారు, గఫూర్ గారి అనాలిసిస్ ప్రకారం ఏంటంటే మరాఠా ఓటర్స్ యూబీటీ వైపు మొగ్గు చూపారు, నాన్ మరాఠాస్ మరి చాలామంది ఉంటారు అన్ని రాష్ట్రాల నుంచి ఉన్నవాళ్ళు, వాళ్ళు bjp వైపు. వాళ్ళు నాన్ మరాఠాలని నిజంగానే bjp ఆకర్షించుకోగలిగిందా? ఎందుకంటే అది ఒక మినీ దేశం కింద లెక్క మనకి. 75,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఉంది, వార్షిక బడ్జెట్ ఉందంటే దేశ ఆర్థిక రాజధాని. సహజంగా దేశం ఏంటి, ప్రపంచంలో ఉన్న ప్రధాన దేశాలను కూడా ఆ వైపు చూస్తుంటాయి, ముంబై ఏంటి ఎలా ఉండబోతోంది అనేది.
ఇప్పుడు ముంబై వరకు చూస్తే, చారిత్రకంగా చూస్తే మరాఠాస్, నాన్ మరాఠాస్ అనేటువంటి డివిజన్ ఉన్నది. ఎందుకంటే ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల వాళ్ళు వెళ్ళిపోవాలి, మా ఉపాధిని లేదా మా వాటిని, మా వాణిజ్యాన్ని దెబ్బతీస్తున్నారు అనేటువంటిది శివసేన మొదటి నుంచి ఆ విధమైనటువంటి నినాదంతో ముందుకొచ్చింది. అదే ఒక పట్టు సాధించింది అనేటువంటిది అందరికీ తెలిసింది. అయితే ఇప్పుడు నిన్న వచ్చినటువంటి కొన్ని సర్వేలు లేదా కొన్ని ప్రిడిక్షన్స్ ప్రకారం మరాఠాలు ఎక్కువ మంది ఉద్ధవ్ థాకరే సోదరులతోటి శైలయ్యారని, తక్కువ మంది బీజేపీతో శైలయ్యారనేటువంటిది వచ్చింది. వాటిని మరాఠా ఆధిపత్యాన్ని లేకపోతే ఈ శివసేన వీళ్ళ ఆధిపత్యాన్ని వ్యతిరేకించేటువంటి సౌత్ ఇండియన్ ఓటర్స్ బీజేపీని ఎంచుకున్నారు అనేటువంటిది ఒక లెక్క. రెండోది, ఈ బీజేపీని వ్యతిరేకించేటువంటి ఉద్ధవ్ థాకరే సోదరులు లేకపోతే కాంగ్రెస్ విడివిడిగా పోటీ చేశాయనేది కూడా మనకి అందరికీ తెలిసిందే. అందుకని ఇంత పోటీ చేసినప్పటికీ, ఇంత పోటీ విడివిడిగా చీలిపోయినప్పటికీ 227 స్థానాల్లో అక్కడ ఉన్నటువంటి సకాల్ అనేటువంటి పత్రిక 119 సీట్లు bjp కూటమికి వస్తాయని చెప్పింది. అదే కనీసం అది. అదేవిధంగా 138 సీట్లు వస్తాయని చెప్పేసి మరికొన్ని ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అందుకని నా అభిప్రాయం ప్రకారం 138, 119 ఎన్ని అనేటువంటి పక్కన పెట్టేట్లయితే అది మెజారిటీ సీట్లను తెచ్చుకునేటువంటి అవకాశం ఉంది. అయితే దానికి వ్యతిరేకంగా పడినటువంటి ఓట్ల శాతం ఎట్లా ఉంటుంది, ఏ ఏ కూటమికి ఓట్ల శాతం ఎట్లా ఉంటుంది అనేటువంటిది కూడా మనం చూడాల్సి ఉంటుంది. రాబోయే రోజుల్లో అది ఒక చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటికిప్పుడు ఏదో మొత్తం బీజేపీకి ప్రత్యామ్నాయంగా అక్కడ కాంగ్రెస్ లేకపోతే ఉద్ధవ్ థాకరే ఏదో వస్తారని ఈ ఫలితాలను బట్టి చెప్పలేం. కానీ ఓటింగ్ శాతం కనుక ముఖ్యంగా ముంబై నగరంలో కనుక తగ్గేట్లయితే బీజేపీకి అది రాబోయేటువంటి రోజుల్లో ప్రతిపక్షాలకి ఒక అస్త్రంగా మారేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది. రెండోది, ఇటీవలనే థాకరే సోదరులు కలిసింది ఈ మధ్యనే కనుక ఇంకా వాళ్ళ మధ్య పూర్తి ఐక్యత అంటే దిగువ స్థాయిలో అది పెర్కులేట్ అయిందా లేదా అనేటువంటిది కూడా అనుమానమే. ఏమైనప్పటికీ ఒక సరికొత్త రాజకీయానికి మహారాష్ట్ర, ముఖ్యంగా ముంబై నగరం తెరలేపింది. ఇది ఎటువంటి పరిణామం